శ్రీకృష్ణ భగవానుడిలోని హ్లాదిని శక్తియే రాధారాణి అన్నమాట. ఏ శక్తి వల్ల తను నిరంతరం సంతోషంగా ఉంటాడో, ఆనందాన్ని అనుభవిస్తాడో అదే ఆ హ్లాదిని శక్తి. శ్రీకృష్ణుడు వేరు, రాధారాణి వేరు అనుకుంటారు, కానే కాదు. అందుకే రాధారాణి లేకపోతే ఎప్పుడు కూడా శ్రీకృష్ణ భగవానుడు సంతోషంగా ఉండలేడు. అందుకే ఆ రాధారాణి సాంగత్యంలో ఎప్పుడు శ్రీకృష్ణ భగవానుడు సంతోషంగా ఉంటాడు కాబట్టి ఎప్పుడు కూడా రాధాకృష్ణులు ఇద్దరు కూడా కలిసే ఉంటారు. ఈ హ్లాదిని శక్తి నుంచి ఉద్భవించిన వాళ్ళు గోపికలు కూడా. కానీ ఈ గోపికలు అందరిలో కల్లా ఉన్నతమైన భక్తి చేసింది ఎవరు అంటే రాధారాణి. అందుకే రాధారాణికి అంత ఇంపార్టెన్స్ అన్నమాట. ఎప్పుడైతే శ్రీకృష్ణ భగవానుడు వివిధ వివిధ విష్ణుతత్వ రూపాల్లో ఆయన తన శక్తి విస్తరింప చేస్తూ ఉంటాడో అప్పుడు కూడా తన రాధారాణి తన హ్లాదిని శక్తి తన లక్ష్మీదేవి రూపంలో విస్తరింప చేస్తుంది అని చెప్తున్నారనమాట. అంటే భగవంతుడు వచ్చినప్పుడు ఆ హ్లాదిని శక్తి కూడా ఖచ్చితంగా వస్తుంది. అంటే ఎప్పుడైతే శ్రీకృష్ణ భగవానుడు విష్ణుతత్వంలోకి వస్తాడో, విష్ణు స్వరూపుడుగా వస్తాడో, అప్పుడు ఆ హ్లాదిని శక్తి అయిన రాధారాణి లక్ష్మీ రూపంలోకి వచ్చి ఆ లక్ష్మీ రూపాన్ని తన ఆ లక్ష్మీ శక్తిని తన శక్తిని విస్తరింప చేసుకుంటూ ఆ విష్ణు భగవానుడికి లక్ష్మి అయి ఎప్పుడు కూడా కలిసే ఉంటారు అని చెప్తున్నారు. మనం ఎప్పుడైతే శ్రీకృష్ణ లీలలో మనం చూస్తామో ఇక్కడ రుక్మిణీదేవి ఆ లక్ష్మి విస్తారణం అన్నమాట. ఇప్పుడు మీ అందరికీ కూడా రుక్మిణీదేవి ఆమె అంశం ఎక్కడి నుంచి వచ్చింది అనేది మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. harekrishna.